నమస్తే అందరికీ. మన ఇస్మార్ట్ వార్తలు చూసేటోళ్ళందరికీ, వాళ్ళ జాన్జిగిరి దోస్తులందరికీ దునియా దోస్తుల రోజు శుభాకాంక్షలుల్లా. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఓపారు చూద్దాం. ఏలియన్ మాత గట్టించిండు గుడి, కలలొచ్చి చెప్పిందట కట్టియమని. రైలు ఇంజన్ మీద కూసోని చేసిండు జర్నీ, రైలు బండి లోపట జాగలేదా తమ్మి? బ్యాంకును దోసుకునే టాస్క్ పెట్టుకుంది మహిళా దొంగ, బజార్లా కూరగాయలకు వచ్చినట్టే తిరిగింది లోపల. శ్రీశైలానికి వరద లెక్క పోటెత్తిర్రు పబ్లిక్కు, 10 కిలోమీటర్లు జామైందట ట్రాఫిక్. మన జనగాం దగ్గరుండే ఒక ఆయన అప్పట్లా అమెరికా మాజీ ప్రెసిడెంట్ ట్రంప్కు గుడి కట్టిండు. గా గుంటూరు దిక్కుండే ఇంకో ఆయన ఏకంగా హీరోయిన్ సమంతకు గుడి కట్టిండు. ఇక కరీంనగర్ దిక్కుండే ఓ పిల్లగాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్ మీద అభిమానంతోని ఆయనకో గుడి కట్టిండు. గా సిర్పూర్ దిక్కుండే ఇంకో ఆయన కేసీఆర్ సార్కి గుడి కట్టిండు. ఇట్లా దేశంలో చాలా జాగలల్లా సినిమా హీరోలకు, హీరోయిన్లకు, లీడర్లకు గుళ్ళు కట్టుకొని పాయిరాన్ని సాటుకుర్రు. గట్లనే ఒక ఆయన దునియా మీద ఎవ్వరు చేయని తీర్లా ఏలియన్కి గుడి కట్టి పూజలు చేస్తుండు.
ఎవరి పిచ్చాలకు ఆనందం అంటారు చూడురి, అగో అది గిదే అన్నట్టు. తమిళనాడు సేలం జిల్లా మల్లమూపంబట్టి మండలం రామకౌండనూరు కాడు ఉండే లోకనాథం అనే గీ అన్న లోకం మీద ఎవ్వరు చేయని పని చేసిండు. ఈ లోకమన్నకు జర భక్తి ఎక్కువట. ఓ రోజు గ్రహాంతరవాసి దేవత కలలకు వచ్చి గుడి కట్టమని చెప్పిందట. అంతే ఇక మనోడు మారాలోచన లేకుంటే ఈ గుడి కట్టిండట. అది కూడా ఎట్లా అనుకుంటుర్రు, చేతిలో పైసలు లేకుంటే బ్యాంకులో లోన్ తీసుకొని మరిగో ఇట్లా అండర్ గ్రౌండ్లో బందోబస్తుగా గ్రహాంతరవాసి దేవత గుడి కట్టుకున్నాడు సొంత జాగల. మళ్ళా చూడురాగో మక్క కంకులతోటి మంచిగా మాల కూడా వేసిండు. అండర్ గ్రౌండ్లో గ్రహాంతరవాసి అమ్మకు గుడి కడితే మీదనేమో మురుగన్ స్వామికి గుడి కట్టిండు ఇట్లా. ఇక ఈ గ్రహాంతరవాసి దేవతకే నిత్య పూజలు చేస్తున్నాడట. ఊరోళ్ళు ఉండి ఏమాయా లోకేశం, లోకం మీద ఎవ్వరు కట్టని తీర్ల గ్రహాంతరవాసి కోసం గుడి కట్టుడేందా, అది కూడా బ్యాంకు లోన్ తీసుకొని తలకాయ ఉన్న పనేనా అంటే మీకెవ్వరికి ఏం తెలియదు, మన అగస్త్యార్లు రాసిన గ్రంథాలల్లా గ్రహాంతర వాసుల ప్రస్తావన ఉన్నది. భవిష్యత్తులో గ్రహాంతర వాసులు ఈడికొస్తారు, అప్పుడే జనాలకు నమ్మకం అవుతుంది, నేను ఎందుకు గుడి కట్టినో మీ అందరికీ తెలుస్తుంది అని ఉల్టా వాళ్ళతోటే వాదిస్తున్నాడట. లోకమంతా నీకు తెలిసినప్పుడు ఇక నీకు మేమేం చెప్తామా లోకనాథం అని ఊరోళ్ళు కూడా సపోర్ట్ చేయకనే ఊకుంటున్నారట. మరి లోకనాథం అన్న మీద హాలీవుడ్ ఏలియన్ సినిమాల ప్రభావం ఏమన్నా ఉన్నదనుకుంటే ఏందో అనుకోవచ్చు, కానీ కలలకొచ్చి ఏలియన్ దేవత చెప్పింది అంటుండు కాబట్టి ఇక అన్న ధమాకు మీద డౌట్ అనుమానాలు వస్తున్నాయట ఈయన ముచ్చట్లింటున్న అక్కడోళ్లకు.
ఏందుల్లా గట్ల చూస్తుర్రు? ఈ సెల్ఫీల పేరంటం ఏంది అనా? ఏం లేదుల్లా, శ్రీశైలం గేట్లు ఎత్తిర్రు కదా, నేను కూడా రేపు పోదాం అనుకుంటున్నా. పోయినాక ఎన్నెన్ని తీర్ల సెల్ఫీలు దిగితే బాగుంటుందో అని ప్రాక్టీస్ చేస్తున్నా. కానీ పోబుద్ది అవుతుంది, కానీ గా ట్రాఫిక్ను సెల్ఫీలు దిగేందుకు ఎగబడుతున్న జనాలు చూస్తుంటేనే పోవాలనా వద్దా అనిపిస్తుంది. అగో ఎంతమంది ఉన్నారో చూడుర్రి.
ప్రాజెక్టులకెళ్ళి నీళ్ళు ఎట్లా దుంకుతున్నాయో ఆ నీళ్ల అందాలను చూస్తందుకు కెమెరాల మెమరీలను నింపుకుంటందుకు వరద వారుతుంది జనాలది శ్రీశైలంకి. ఇగో సెల్ఫీ స్పాట్ల కాడ చూడు ఎట్లా దిగుతున్నారో. బ్యాక్గ్రౌండ్ల నీళ్లు, ముంగట వీళ్ళు, సెల్ఫీలే సెల్ఫీలు. తెల్లారిన కాడికెళ్ళి షురువైతున్నాయి. చీకట్లు ఏమన్నా ఆగుతున్నాయా అంటే ఎట్లా ఆగుతాయి? మూడు రంగుల డిజైన్లతో చెక్కున మెరవబట్టే దుంకుతున్న నీళ్లు. పొద్దుకితే ఆ సీనరీ ఇంకింత అద్భుతమేనాయే. ఇక చూడు తొవ్వంతా కార్లు, వ్యాన్లు, బస్సులతో ఎట్ట జామైందో. వచ్చిపోయే టూరిస్టులు భక్తులతోని ఏ 10 కిలోమీటర్లు జామ్ అవుతుంది ట్రాఫిక్ అయితే. అటు కొండ మీద మల్లన్న దర్శనం, ఇటు కింద ప్రాజెక్టు కాడ సైట్ సీన్ దర్శనం, రెండు కలిసి వస్తాయి. అదిగాక వీకెండ్. ఇక రెండు రాష్ట్రాల పబ్లిక్ అంతా శ్రీశైలం తోవ పట్టిరు. హైదరాబాద్కి అయితే వేల కొద్ది కార్లు, వ్యాన్లన్నీ శ్రీశైలం టూరే వేసినాయి. మరి ఇక పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఓ 3-4 గంటలు ట్రాఫిక్లో ఇరుక్కపోయినా తట్టుకుని ఓపికే ఉంటేనే శ్రీశైలం తోవ పట్టుర్రి. గిట్ల పొద్దుగాల పోయి అట్లా పొద్దుకంగా ఇంట్లో వాడదామని మాత్రం అస్సలు ఆశ పెట్టుకోకుర్రి.
యమభట్టులు వీక్ ఆఫ్ తీసుకున్న రోజు ఎవరికి ఎంత పెద్ద ఆపదొచ్చినా సైడ్ అయిపోతుంది అనిపిస్తుంది గీ ముచ్చట చూసినాక. కరెంటుతో నడిచే రైలు మీద ఎక్కితే వాళ్ళు బతుకుతారా చెప్పుర్రి? ఎంటిక మందంలో దాకినా కథం, బూడిదే బుగ్గైతారు. గంత హై వోల్టేజ్ కరెంటు ఉంటుంది. అసుంటిది ఓ పిల్లగాడు సింహపురి ఎక్స్ప్రెస్ మీదకి ఎక్కి ప్రాణాలతోటి ఎట్లా బయటపడ్డాడో చూస్తే ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆవుసు బాకుంటే ఎంత ఆపదొచ్చినా అట్టిగానే వెళ్ళిపోతుంది అనిపిస్తుంది ఎవ్వరికైనా.
ఒరిని దుంపదెగ నువ్వెక్కడ దొరికినవురా అయ్యా, గట్ల రైలు ఇంజన్ ఎక్కినవేమ్రా వారి అని అగో ఇంజన్ మీద ఎక్కిన పోరని దింపేందుకు ఆడున్నోళ్ళు పడుతున్న తనలాడ చూడురి ఎట్లున్నదో.
చీరాల కాడ సింహపురి ఎక్స్ప్రెస్ రైలు మీద ఎక్కిండట ఈ పిల్లగాడు. మరి రైళ్ళ జాగలేనట్టు అయ్యా అయ్యా అని అక్కడోళ్ళు అనే లోపట్నే రైలు కదిలిందట. ఇక బాపట్ల రైలు ఆగినప్పుడు బోగీల మీద ఉన్న ఈ పోరాన్ని చూసి పరిశాన్ అయిపోయారట స్టేషన్లో ఉన్నోళ్ళు. ఆ పిల్లగాడేమో కరెంటు తీగలు పట్టుకొని చూస్తున్నాడు. అయ్యో పోడా తీగలు తగిలితే ప్రాణం పోతుంది రా, వంగురనైనా లేవకు లేవకని గావరయ్యారు. ఇట్లా అది చూసి ఓరి నీ తెలివి తెల్లారిపోను, రైళ్ళ ఏడ జాగలేనట్టు మీదెక్కి ఏం పడావు చేద్దాం అనుకున్నావు రయ్యా దిగోసు అని ఇట్లా బతిలాడిర్రు. ఇక అటు ఇటు చేయంగా ఏం కాకుండానే మెల్లగా దిగిండు. ఇక దిగుడాల్సిన మెడసింపులు పట్టుకొని రైల్వే పోలీసు వాళ్ళకి అప్పచెప్పేందుకు తీసుకొని పోయిర్రు గొరగొర గుజుకుంటా. ఎవర్రా నువ్వు, ఏ ఊర్రా నీది అని పోలీసు వాళ్ళు అరుచుకుంటే అన్ని పొంతలు లేని మాటలేదో మాట్లాడుతున్నాడట. అయ్యో ఈ పోరడు క్యాలు తప్పినోడు ఉన్నట్టున్నాడు కదా, అందుకే ఈ పని చేసినట్టున్నాడు అని ఎత్తికొట్టుకున్నారట పోలీసు వాళ్ళు. చూడురి ఒక్కోసారి క్యాలు తప్పి తిరుగుతున్న వాళ్ళతోటి ఇట్లా కూడా దమక్ ఖరాబ్ అవుతుంటుంది. నయం పిల్లగాని హౌస్ గట్టిదే ఉన్నట్టున్నది, కరెంటు తోటి అవుటించుకున్నాడు ఆట ఆడినా కూడా ఏం కాకుండా ఆవలపడ్డాడు చూడు.
మామూలుగా అయితే లేడీ దొంగలంటే నగల షాపులలోనో, బట్టల షాపులలోనో, షాపింగ్ మాల్లలో, చిల్లర దుకాణాలలో టాలెంట్ చూపిస్తుంటారు. బ్యాంకులు, ఏటీఎంలు, ఇండ్లను దోసుకునే మిషన్ ఇంపాసిబుల్ టాస్కులు అస్సలు పెట్టుకోరు. కానీ ఈ మొగోళ్ళకి ఏమన్నా మేమేం తక్కువనా అనుకున్నట్టుంది గీ దొంగక్క. ఏకంగా బ్యాంకుల్నే జొర్రింది. చూడుర్రి ఎంత డేరింగ్ డాషింగ్ దొంగక్కనో గీవే.
బ్యాంకులు ఏటీఎంలలో దొంగతనాలంటే 100కు 200% మొగ దొంగలే చేస్తుంటారు. ఎందుకంటే తాళాలు ఇరగొట్టుడు, షటర్లు వంచుడు, కిటికీలు ఊసలు కోసుడు, ఇవన్నీ ఆడవాళ్ళకు కష్టంగా ఉంటాయి కాబట్టి ఆ కేటగిరీని కంప్లీట్గా రిజర్వ్ చేసుకున్నట్టు చేసుకున్నారు మొగ దొంగలు. కానీ జస్ట్ ఫర్ the change గీ అక్క రిజర్వేషన్ రూల్ను రఫాడిస్తందుకు రంగంలోకి దిగినట్టుందిగో. ఏపీ ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం మేడపీకాడి యూనియన్ బ్యాంక్ ఇది. నడిరాత్రి పూట ఈ జంట దొంగలు బ్యాంకును దోసుకునే టాస్క్ పెట్టుకొని వచ్చినట్టుర్రు. అయితే మొగ దొంగ మెయిన్ టాస్క్ పూర్తి చేస్తాడేమో అనుకుంటే వాని బయట కావాలి పెట్టి లేడీకి లేడీ లోపలికి వచ్చింది. ఇక లోపలికి ఎంటర్ అయినాక ఫస్ట్ టాస్క్ కెమెరా వైర్ను కత్తిరించుడు అన్నట్టు. అగో కెమెరా కాడికి వచ్చింది, టకా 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 కత్తిరించింది. రైట్, పని పూర్తయింది అనుకొని కిందికి దిగింది. కానీ దొంగక్క కత్తిరించింది కెమెరా వైర్ను కాదు, పక్క పంటున్న వేరే వైర్ను. ఈ సంగతి తెలియకుండా సెకండ్ అండ్ ఫైనల్ టాస్క్ పూర్తి చేస్తుందుకని లాకర్లుండే స్ట్రాంగ్ రూమ్ తెరుద్దామని ట్రై చేసిందిగా.
కానీ కాలే, టాస్క్ ఫెయిల్ అయినట్టేనా? నేను ఈ మొగోళ్ళతోని పోటీ వల్లేనా? బ్యాంకును దోసుకోలేనా? నో, నాతోనైతది అని ఫోన్ లైట్ పట్టుకొని బజారుకు కూరగాయలు కొంటందుకు పోయిన వాళ్ళంతా తీరువాటంగా లోపట అటు ఇటు అంతా తిరిగింది. ఏ టేబుల్ ఓ నాలుగు కట్టలు మర్చిపోయి పెట్టకపోతారా అని ఎంకులాడింది. కానీ దొంగక్క బ్యాడ్ల కట్టలు కాదు కదా, కనీసం చినిగిపోయిన కరెన్సీ నోటన్నా ఏడ దొరకలే. ఛ, ఈ బ్యాంకోళ్ళు ఉన్నారే మా దొంగలను అస్సలు అర్థం చేసుకోరు. అరే ఎన్నడన్నా ఒక లేడీ దొంగ బ్యాంకు దోపిడీకి ప్రయత్నం చేస్తుందేమో, కనీసము లక్ష 2 లక్షలు అందుబాటులో పెట్టాలి, వాళ్ళను కూడా మగ దొంగలతోని సమానంగా ఆదరించాలి. సమాజంలో జరిగే దొంగతనాలలో 33% మహిళా దొంగలకు రిజర్వేషన్ పెరిగేటట్టు ఎంకరేజ్ చేయాలన్న సోయి లేదు అని మనసులనే తిట్టుకుంటూ పోయినట్టుంది. ఇక తెల్లారినాక ముంగటి తాళం తీసుడుండుతోని బ్యాంకోళ్ళుండి పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వచ్చి సీసీ కెమెరా ఫుటేజ్ చూసి వచ్చింది దొంగోడు కాదు దొంగక్క అని తెలుసుకొని అక్క చేసిన ఈ ఫెయిల్యూర్ అటెంప్ట్ చూసి వాళ్ళు కూడా జరసేపు నవ్వుకొని వచ్చిన దొంగలను దొరకబట్టే దర్యాప్తు చేస్తున్నారట. మరి ఈ దొంగక్క ఎవలో గాని ప్రయత్నం పురుష లక్షణమే అంటే మొగోళ్ళకే కాదక్కోయ్, మహిళా దొంగల హక్కు కూడా. కాబట్టి every failure is a step for success అని అనుకొని ఈ రంగంలో కూడా మీరు అలుపెరగని అటెంప్ట్లు చేసి దొంగ మహిళల కోటాను కాపాడాలని కోరుకుంటా భవిష్యత్తులో నీ దొంగ ప్రయత్నాలకు ఆల్ the best.
Hello, ఎవరు? రమేష్ అన్ననా? అన్నా, నేను స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నా. మా కానిస్టేబుల్ భార్యకి సీరియస్గా ఉన్నది, ఆన్లైన్లో పైసలు కావాలి. నా చేతిలో 90,000 ఉన్నాయి, ఇగో హోంగార్డుకి ఇచ్చి పంపిస్తున్నా. నువ్వు ఈ లోపట నాకు 90,000 నా నంబర్ మీద ఆన్లైన్లో కొట్టన్నా, సరేనా? నువ్వు ఫోన్ పెట్టేసిన 10 నిమిషాలల్లా మా ఓడాడుంటాడు, ఫికర్ పడకు, సరేనా అని గిట్ల మాట్లాడి కూడా దొంగ తాషిడిగాళ్ళు ఎట్లా పైసలు కొట్టేస్తానో చెప్పేందుకే గీ ముచ్చట పట్టుకొచ్చినాం చూడుర్రి.
ఈ కాళేశ్వరం దగ్గరున్న మాదేవ్పూర్ కాడ మీ సేవా సెంటర్ నడిపిస్తున్న అన్నను ఏఎస్ఐని మాట్లాడుతున్నా అని ముంచిన తీరు చూస్తుంటే ముక్కు మీద నేలేసుకుంటారు ఎవలైనా. పోలీసు వాళ్ళ పలుకుబడి ఎట్లుంటది? పోలీసు వాళ్ళ నుంచి ఫోన్ వచ్చిందంటే ఎంతటోళ్ళైనా గజగజ వణుక్కుంటా పైసలు అప్పచెప్తారని మరి ఏడ చూసి తెలుసుకున్నాడా దొంగ తాషిడిగాడు? మాదేవ్పూర్లో మీ సేవా సెంటర్ నడిపిస్తున్న చీర్ల తిరుపతి అన్నకు నేను ఏఎస్ఐని మాట్లాడుతున్నా అని ఒకడు ఫోన్ చేసిండట. ఆ చెప్పు సార్ ఏం కావాలంటే, ఏం లేదా తిరుపతి, అర్జెంటుగా మా పిఎస్లో పనిచేసే కానిస్టేబుల్ భార్యకు సీరియస్ ఉన్నది బాగా, దవాఖాన లేసిర్రు, నేనే పైసలు చదిరినా, కాకుంటే పైసలు ఆన్లైన్లో కావాలన్నట వాళ్ళకు, నా తాన 90,000 నగదున్నాయి, వాటిని మా హోంగార్డుకి ఇచ్చి నీ దగ్గరికి పంపించిన, నువ్వు ఆ 90,000 నాకు ఆన్లైన్లో కొట్టు, నువ్వు ఫోన్ పెట్టేసిన 2 నిమిషాలు నీ ముంగట ఉంటాడని చెప్పిండట. ఇక ఏఎస్ఐ ఫోన్ చేసి పైసలు పంపించినా నాకు ఆన్లైన్లో కొట్టమంటే నిజంగానే సీరియస్ ఉండొచ్చు అని మారా ఆలోచన లేకుండా ఆయన పుసపుస పైసలు కొట్టిండట ఈ తిరుపతి అన్న. అంతేనా తిరుపతి అన్న?
మహాదేవ్పూర్ స్టేషన్ నుంచి నరసింహారెడ్డి అని అతను ఏఎస్ఐ అని చెప్పి కాల్ చేశాడు. కాల్ చేస్తే 90,000 నెంబర్ ట్రాన్స్ఫర్ చేయండి, కానిస్టేబుల్ భార్య సీరియస్గా హాస్పిటల్లో ఉంది అని చెప్పాడు.
నేను హోంగార్డ్ తోటి డబ్బులు పంపిస్తాను, మీరు తొందరగా ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేయాలంటే చేశాను.
ఇగేమున్నది, 2 నిమిషాలు కాదు 2 గంటలైనా కూడా హోంగార్డు రాలే, పైసలు ఇయ్యలే. ఇదేందని బుగులు పడి ఆయనతో పోలీస్ స్టేషన్కి పోయి ఏఎస్ఐ సారేడి పైసలు పంపిస్తానడు ఇంకా పంపలేదని అడిగిండట. ఏం మాట్లాడుతున్నావా తిరుపతి, అసలు మన మాదేపూర్ పిఎస్లో ఏఎస్ఐ లేడని పోలీసు వాళ్ళు చెప్పే వరకు గప్పుడు కంగు తిన్నాడట. అయ్యో ఏఎస్ఐనని పైసలు పంపిస్తున్నా నాతోటి 90,000 అకౌంట్లు వేయించుకున్నాడు సార్ అని చెప్తే ఆడెవడో సైబర్ క్రైమ్ దొంగోడు ఉన్నట్టున్నాడు, నిన్ను ముంచిండాయా, అర్జెంటుగా 1930కి ఫోన్ చేసి సైబర్ క్రైమ్ వాళ్ళ కంప్లైంట్ ఇవ్వమని చెప్పిరట. ఇక అటెంక వీళ్ళు కూడా ఫిర్యాదు రాసుకుని ఎంక్వైరీ చేస్తామన్నారట పోలీసు వాళ్ళు.
ముఖ్యంగా పోలీసులు అని చెప్పి మీకు ఫోన్ చేసి డబ్బులు కావాలని చెప్పి అడిగితే ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నా లేదా ముందు వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకున్న తర్వాతనే ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అనేది చేయండి. ముఖ్యంగా పోలీసు అనేవారు ఎవరు కానీ ఫోన్ చేసి డబ్బులు కావాలని చెప్పి ఏ వ్యక్తులను అడగరు.
ఈ కథ ఇట్లున్నదా, సంగారెడ్డి మెదక్ జిల్లాలో కూడా ఒక్కరోజే ఇద్దరు నుంచి 80 లక్షలు కొట్టేసిరు దొంగ తాషిడిగాళ్ళు. పటాన్ చెరువు కాడుండి ఒక ఆయన ట్రేడింగ్ చేస్తే పైసలు డబుల్ వస్తాయనే వరకు ఏం తక్కువ 67 లక్షల పెట్టుబడి పెట్టిండట. కథం ఇక నున్న గుండు కొట్టిపోయారు. ఇంకొక ఆయననేమో 15 లక్షల పెట్టుబడి పెడితే ఎంబడే 5 లక్షల లాభం వస్తాయని చెప్పే వరకు 15 లక్షలు పెట్టిండట. కథం ఇగేమున్నది, టాటా బై బై చెప్పిర్రు వాళ్ళు. మీది మబ్బుల ఆశ చూసుకొని చెంబుల నీళ్ళు ఒలక పోసుకున్నట్టు చేసుకున్నారు వీళ్ళు. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని.
భద్రాచలం రాములవారి గుడంటే దక్షిణాయోధ్య అని పేరు పడ్డది. రాముడు వనవాసం చేసిన తావు లెక్క మస్తు ఫేమస్ అయిందుల్లా. మన దేశంలోనే కాదు బయట దేశంలోకించి కూడా వస్తుంటారు జనాలు చూడనికి. మరి అంతటి పేరున్న భద్రాచలం గుడి మెయింటెనెన్స్ ఎట్లుండాలే అని ఎట్లుందో ఓ పారు చూడుర్రమ్మా.
అంటే పాపం ఇంట జేవుడం అన్నట్టే ఉంది కదా మన భద్రాచలంలో రామయ్య గుడి పరిస్థితి. ఇగో ఇరిగిపోయిన విగ్రహాలు, రాజగోపురం మీద రావి చెట్లు, పిచ్చి చెట్లు, ఎవరో పాలు పోసి పెంచి పోషిస్తున్నట్టే ఎట్ట పెరిగినాయి చూడిగా. అవమ్మ ఏదో ఆడోటి ఈడోటి అవపడకుండా చిన్న చిన్నగా ఉన్నాయంటే ఏమో అనుకోవచ్చు, కానీ గజం 2 గజాల పొడుగుత పెరిగి గుడి గోడలనే పలుగులు పట్టించేటంత పెద్దగా అవుతున్నాయి. వచ్చిపోయే భక్తులంతా గుడి గోపురం మీద ఈ రాగి చెట్లు, పిచ్చి చెట్లను చూసి మనం వచ్చింది అసలు భద్రాచలం రాములవారి గుడికేనా అనుకుంటా గుళ్ళేకి పోతుర్రట. మరి భక్తున్నోళ్ళకే దేవుడు కానొచ్చినట్టు గుడికొచ్చిన భక్తులకే ఈ గోపురాల మీద పెరిగిన చెట్లు కానొస్తున్నాయా, ఆ గుడి అధికారులకు కానొస్తలేవా అనుకుంటుర్రట చూసిన భక్తులు. మరి అప్పట్లో భక్త రామదాసు గనుక రాములవారి పరిస్థితి చూసి బాధపడి బాగా చేపించినట్టు ఇప్పుడెవరన్నా భక్తదాసులు వచ్చి బాగా చేపించేదాకా పట్టించుకోరా ఎట్లా అనుకుంటురట ఈ చెట్లు ఇరిగిన విగ్రహాలు చూసి బాధపడుతున్న భక్త జనాలంతా.
తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ సారు రవాణా మంత్రి అయినందుకో ఏందో గాని ఆర్టీసీ బస్సు లెక్కనే ఊర్ల పండి తిరుగుతాండు.
ఊ అంటే హుస్నాబాద్లో తేలుతుండు, ఆ అంటే హైదరాబాద్లో ఉంటుండు, అన్న అంటే కరీంనగర్లో కలుస్తుండు. ఇయ్యాల తొవ్వంటి పోతుంటే రైతులు కనిపించేసరికి పొన్నం సార్ ఏం చేసిండో చూడురి.
అబ్బో మంత్రి పొన్నవన్న పొద్దు ఒడుసుడు ఆలస్యం, పరకడవులు వేసుకొని హుస్నాబాద్ పానాదుల పొంటి వాకింగ్ చేసుకుంటా వాకిట్లల్లో పోయి ఏం సంగతి అని వాకాపు చేస్తున్నది చూస్తూనే ఉన్నాం కదా. ఇక ధర్మారం కేతిరెడ్డి అన్న లెక్కనే ఆఫీసర్లను కూడా ఎంబడేసుకొని తిరుక్కుంటా ఆడదాన్నే సమస్యలను తశ్వ చేస్తున్నాడు. అదే అలవాటైనట్టున్నది అన్నకు. నిన్న చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు పోతుంటే తొవ్వ పక్కకు నాట్లేస్తున్న అవలక్కలుగా అనిపించిర్రు. ఇక కాన్వాయ్ ఆపి కార్లకెళ్ళి దిగి పొలంలోకి పోయిండన్న. అసలే పని మీద పోతున్నట్టున్నావు పొన్నవన్నా, మళ్ళా తెల్ల ప్యాంటుకు నల్ల బురద అంటుతుందేమో, ఒడ్డు మీదనే ఉండి మాట్లాడరాదు, బూట్లతోటి బురదలకేం దిగుతావు.
లోపల 2 లక్షల లోపల ఉన్న వాళ్ళు, ఎందుకంటే గల్లా ఖాళీ చేసిపోయింది కేసీఆర్ సర్కార్. ఇప్పుడు మన పైసలు జమ అవుతున్నాయి కాగానే మళ్ళీ 2 లక్షల లోపల, రూపాయి నుంచి 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ ఒకటేసారి వస్తుంది.
ఆగో రుణమాఫీ అయిందా? సర్కార్ గల్లపేటలో వచ్చిన పైసలు వచ్చినట్టే మీకు రుణమాఫీ చేస్తున్నాం. ఇప్పటికీ 1,50,000 వరకు అయిపోయింది. మళ్ళా పైసలు జమ కాగానే 2 లక్షల లోపు లోన్లు కూడా మాఫ్ అవుతాయి. 15 ఆగస్టు వరకు అందరికి పక్కాగా లోన్లు క్లియర్ అవుతాయి అని వచ్చిండు ఇట్లా.
ఎవరికైనా తప్పిపోయి ఉంటే కూడా మీ ఏఈఓ కలవండి, ఆధార్ కార్డ్ నెంబర్ని, ఎందుకు తప్పిపోయింది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, పొరపాటు ఏమన్నా అంటే కరెక్షన్ చేస్తారు.
ఇన్నరా ఒకవేళ మీకు లోన్లు మాఫీ కాకుంటే ఏమన్నా కిరికిరి ఉంటేనట ఆధార్ కార్డు పట్టుకపోయి ఏఈఓ సార్ను కలిస్తే అయిపోయానట. పాస్బుక్, పటకాయుధం, ఆధార్ కార్డు జిరాక్సులు తీసుకపోయి ఇస్తే వాళ్ళే వివరాలు చూసి ఏడాగింది ఎందుకు ఆగింది అని చెప్పి ఎటమటం ఉంటే వాళ్ళే సరి చేస్తారని కూడా చెప్తున్నాడు. అయితే పొన్నమన్న ఒడ్డు మీద నిల్చొని ఓపిక కొద్దీ చెప్తుంటే గా మూలకున్నోళ్ళు చూడురి, అన్న పని అన్నదే మన పని మనదే అన్నట్టగో కైకిలైన ఇనకుంటా నారును ఎటుదటే వేసుకుంటున్నాడు పో.
అన్నట్టు ఇంకో 15 రోజులైతే రాఖీ పండుగ వస్తుంది కదా. రాఖీ పండుగనే రక్షాబంధన్ అని కూడా అంటుంటారు. అయితే రక్షాబంధన్ అని కాదు కానీ గా వైజాగ్ సిటీలో వృక్షాబంధన్ పండుగ చేసిరట కొంతమంది. మరి వృక్షాబంధన్ అంటే ఏంది, ఎట్లా చేసుకున్నారు చూద్దాం పారి.
ఇగో ఇదన్నట్టు వృక్షాబంధన్ అంటే. విశాఖపట్నం రైల్వే స్టేషన్ రోడ్ల 137 ఏళ్ల వయసున్న ఈ మర్రి చెట్టుకు అక్కడి బడి పిల్లలు టీచర్లతోని వృక్షాబంధన్ చేపించిర్రు గ్రీన్ క్లైమేట్ టీం వాళ్ళు. అవు మేడం, చెట్టుకు రాఖీ కట్టుడన్న కాన్సెప్ట్ ఏంది అసలు?
రక్షాబంధన్లో ఎలా అయితే ఒక బ్రదర్కి కంకణం కట్టి నువ్వు బాగుండాలి అండ్ నువ్వు నన్ను రక్షించాలి అని అంటాం. వృక్షో రక్షతి రక్షితః, అది రక్షించబడాలని మనం ఎప్పుడైతే కోరుకుంటామో మొత్తం మానవ జాతి అంతా కూడా రక్షించబడుతుంది.
అది అన్నదమ్ముల చేతులకు అక్కజెల్లెలు కడితేనేమో రక్షాబంధన్, అందరు కలిసి చెట్టుకు రాఖీ కడితే అది వృక్షాబంధన్ అట.
ఏ ఒక ప్రోగ్రాం చేసినా సరే ఒక సంకల్పం అనేది చేసుకుంటాం. ఆ సంకల్పం ఏంటంటే మన కమిట్మెంట్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తుందన్నమాట. ఒక పని చేయడం వేరు, ఆ చేద్దామని ఒక కంకణం కట్టుకోవడం అనేది వేరనమాట.
చెట్ల ఇలువేందో ఎరకజేసి వాటిని ఎందుకు కాపాడాలనో రేపటి తరం పిల్లలకు తెలియజెప్తున్నారు. ఇట్లా ప్రతిసారి ఇట్లనే చేస్తుంటారట. ఇట్లా చేస్తే పిల్లలకు చెట్ల ఇలువ తెలిసి ఉన్న చెట్లను కాపాడు, కొత్త మొలకలను పెంచుడు ఎత్తరనేది ఈ గ్రీన్ క్లైమేట్ టీం వల్ల కాన్సెప్ట్ అన్నట్టు. కానీ పోషమ్మ పోగేస్తే మారెమ్మ మాయం చేసిందన్నట్టు ఓ దిక్కు చెట్లను ఇట్లా కాపాడుకొస్తుంటే ఇంకో దిక్కేమో అడవులలో చెట్లన్నీ కొట్టుకపోవట్టే స్మగ్లర్గా వాళ్ళు.
వయనాడున ఎవ్వల్ని కదిలిచ్చినా ఎవ్వల్ని చూసినా కన్నీళ్ళైతే ఆగుతలేవుల్లా. ఇప్పటికే 5 వద్దులాయే, ఇంకా కూడా చాలా మంది జాడ దొరుకుతలేదు. ఇంగవలన్నా గుట్టల కింద, చెట్ల కింద, పుట్టల కింద బతుకుతారేమో అని ఆశతోనే ఎంకులాడుతున్నారు ఆర్మీ వాళ్ళు. ఆసరయ్యేటందుకు వచ్చినోళ్ళు వాళ్ళతోటి నేనింత నడుస్తానొచ్చిండు Malayalam actor Mohan Lal sir కూడా.
Malayalam star hero Mohan Lal sir real hero అనిపించుకున్నాడు కదా. టెరిటోరియల్ ఆర్మీల లెఫ్టినెంట్ హోదాలో ఉన్న మోహన్ లాల్ సారు వయనాడు బాధితులకు నేనింత ఆసరైతా అని ముంగటికొచ్చిండు. ఆపతి కాలంలో ప్రాణాలు అడ్డేసి ఆసరైతున్న ఆర్మీలను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మస్తు తారీఫ్ చేసిండు.
നമ്മൾ മുകളിൽ പോയി കാണുമ്പോഴാണ് ഇതിൻ്റെ വ്യാപ്തി മനസ്സിലാക്കുന്നത്. ഇപ്പോഴും വളരെയധികം പിന്നെ ചെളികൾ കൂടിയിട്ടുണ്ട്. അതിൻ്റെ അകത്ത് ആൾക്കാരുണ്ടോയെന്നൊന്നും അറിയില്ല. ബട്ട് നമ്മുടെ എല്ലാവരും, ഇവിടുത്തെ വോളണ്ടിയേഴ്സ് ആയാലും ഭക്ഷണം കൊടുക്കുന്ന ആൾക്കാരായാലും ഇതിൻ്റെ പുറകിൽ പ്രവർത്തിച്ച എല്ലാവർക്കും എൻ്റെ ഹൃദയത്തിൻ്റെ ഭാഷയിൽ ഞാൻ
వరదొచ్చి దెబ్బతిన్న ఊర్ల పొంటి పోయి ఆడ ఏమేం సాయం అందిస్తుర్రు, బాధితులను ఎట్లా బయటకు తీసుకొస్తుర్రు అన్నీ అడిగి తెలుసుకున్నాడు. ఇట్లా మోప్పాడి అనే ఊరికాడున్న ఆర్మీ క్యాంపులకు పోయి సైనికులు ఎన్ను తట్టిండు. వయనాడు వరదల్లో ఇల్లు లేకుండా పోయిన వాళ్లకు మళ్ళీ ఇల్లు కట్టేటందుకు విశ్వశాంతి ఫౌండేషన్కు 3 కోట్ల రూపాయలు దానం చేసిండు అప్పటికప్పుడు. వయనాడుకు వస్తే గానీ ఇక్కడ జరిగిన ఘోరాన్ని ఎవ్వరు అంచనా కూడా వేయలేరు, గంత ఘోరంగా ఉన్నదనికి వచ్చిండు. మోహన్ లాల్ సార్ కథ ఇట్లుంటే ఆపతి కాలంలో వరదల కొట్టుకపోతున్న ఓ అవ్వను ఆమె మనవరాలను ఓ ఏనుగు కాపాడింది. వరదొచ్చినాడు రాత్రి కొట్టుకపోతుంటే ఏనుగు అడ్డం వచ్చిందట. సామి మమ్మల్ని ఏం చేయకయ్యా అని ఏడ్చుకుంటా రెండు చేతులు ఎత్తి మొక్కిందట ఈ అవ్వ. ఆ ఏనుగు రువ్వట్ల అవ్వ దగ్గర కురుకొచ్చి వాళ్ళు కొట్టుకపోకుండా నీళ్ళకు అడ్డమున్నదట. ఇక ఆ మూగజీవి కాపాడేటందుకే వచ్చిన దేవుడే అనుకొని దండం పెట్టి ఓ దిక్కు మనవరాల్ని ఇంకో చేయితోటి ఏనుగు కాళ్ళను గట్టిగా పట్టుకొని ఒడ్డుకొచ్చిందట. అట్లా 2 రోజులు ఆ ఏనుగే వరదలకెళ్ళి అవ్వను వాళ్ళ మనవరాల్ని కాపాడిందట. అందరిని పోగొట్టుకొని గుండెలు వలిగే దుఃఖాన్ని కంటికో దార లెక్క ఏడవబట్టింది పాపం ముసలవ్వ. ఇట్లా ఒక్కొక్కరిది ఒక్కో కన్నీటి కతున్నదిడా. అటు ఇంకో దిక్కు 5 వద్దుల సంధి తిండి తిప్ప లేక వరదలకెళ్ళి బయటపడి నలుగురు చిన్నపిల్లలతోటి గుట్టబండ కింద తలదాసుకొని ప్రాణాలు కాపాడుకున్న గిరిజనులను ఆర్మోలు పోయి కాపాడిరు. 8 గంటలు కష్టపడి వాళ్ళున్న జాగలకు చేరుకొని సంటి పిల్లలను ఎత్తుకొని కిందకు తీసుకొచ్చిర్రు.
ఇక అటు ఇంకో దిక్కు స్వచ్ఛంద సంస్థలు కూడా వయనాడుకు వచ్చి బాధితులకు సాయం అవుతురు. తీరొక్క జాగాల్లో పబ్లిక్ దానం చేసిన వస్తువులను, తిండిని తెచ్చి పంచుతున్నారు. అయినోళ్లను పోగొట్టుకుని అంతులేని దుఃఖమెల్ల వస్తున్న వయనాడు బాధితులకు అంతా మంచే కావాలని కోరుకుందాం. ఆడ ఆసరైతున్న ప్రతి ఒక్కరికి మా ఇస్మార్ట్ వార్తల తరపున సలాం కొడుతున్నాం.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.